అందరికీ నమస్కారం. కవిత్వం ఇది కూడా మిగిలిన కళల్లాగే వ్యసనం. అయితే కవిత్వం కానీ ఏ కళారూపం కానీ అవతల వాళ్ళని బాధ పెట్టేదిగా కాకుండా అవతల వాళ్ళని రంజింపజేసేదిగా, ఒకంత సమాజానికి అంతో ఎంతో ఉపయోగపడేదిగా ఉన్నప్పుడు ఆ కళారూపాలు ప్రజల మనస్సులో చెరగని ముద్ర వేస్తాయి. ఇటు కవిత్వమైనా, కథ అయినా, నవలైనా, మరేదైనా అద్భుతమైనటువంటి మానవీయ కోణంలో మట్టి వాసన వెదజల్లేటట్టుగా వాటిని రాస్తూ సజీవ శిల్పాలుగా మలచగల నేర్పు ఓర్పు కలిగినటువంటి రచయిత్రి శ్రీమతి కె వరలక్ష్మి గారు. ప్రముఖ రచయిత్రిగా పేరు పొందినటువంటి ఆవిడ జగ్గంపేట వాస్తవ్యురాలు. ఎందుకు అభిమానం అంటే నాది జగ్గంపేటే. పుట్టిన ఊళ్ళో ఆవిడ ఎంత గొప్ప రచయిత్రో మిగిలిన వాళ్ళకి, ఊరు వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా, ఇతర భాషల్లోకి కూడా ఆవిడ కవిత్వం అనువదింపబడినప్పుడు అక్కడ కె వరలక్ష్మి గారి ప్రతిభా పాటవాలు తెలుస్తూ ఉంటాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రచయితలు ఉంటారు, కవయిత్రులు ఉంటారు, కవి కవులు ఉంటారు. వాళ్ళ రచనలు మనకి అర్థం కాని రీతిలో చాలా జటిలంగా ఉంటాయి. ఈరోజు మనం నేను పెట్టేటువంటి వీడియో కొంచెం సమయం ఎక్కువైతే చూడలేనంత బిజీగా ఉంటున్నటువంటి ఈ సమాజంలో ఎక్కువగా ఏది కూడా అంటే పనికొచ్చేది ముఖ్యంగా చూడలేని, వినలేని, రాయలేని పరిస్థితుల్లో ఉన్నాం మనం అందరం కూడా. ఇది దురదృష్టం అనాలా, ప్రస్తుత సమాజ తీరుతెన్నులు అనాలా అనేది పక్కన పెడితే, ఎప్పుడైనా సరే ఆ కవిత్వం మన మనసు పొరల్లోకి వెళుతుంటే అప్పుడు గుర్తొస్తుంది, అరే ఎవరు రాశారా ఈ కవిత్వం, ఎవరు రాశారా ఈ పాట, ఎవరు రాశారా ఈ నవల, ఎవరు రాశారా ఈ కథ అని. అలా ఆలోచింపచేసేటువంటి రచయిత్రి శ్రీమతి కె వరలక్ష్మి గారు. చాలా కవిత్వాలు కవితలు రాశారు, చాలా ప్రయోగాలు చేశారు. ఎందులోనూ కూడా నేను ఫలానా వాదానికి చెందినటువంటి రచయిత్రిని అని ఎప్పుడూ కూడా చెప్పుకోని రీతిలో అన్ని వాదాలను సమ్మిళితం చేస్తూ మానవీయ వాదం అనేది ఏ కళలోనైనా చొప్పించగలిగితే అది మనకు సమాజానికి కూడా ఉపయోగాన్ని, సాంత్వనని చేకూరుస్తుందనేటువంటి సద్భావన నిండారా కలిగి ఉన్నటువంటి వ్యక్తి శ్రీమతి K. వరలక్ష్మి గారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే వారు ఒక కవిత మన ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరిగింది. అది చూసినప్పుడు నేను ఎంఏ చదవచ్చు లేదా పిహెచ్డి చేయొచ్చు, ఏమీ చదవని వాడు ఉండొచ్చు, వాళ్ళకి వీళ్ళకి కూడా సరి సమానంగా అర్థమయ్యే రీతిలో ఆ కవిత్వం, ఆ కళారూపం ఉంటే అది సామాజిక ప్రయోజనాన్ని అందుకున్నట్టు లెక్క. అలా ఉంది అని భావించి ఒక కవితని మీ ముందు చదివే ప్రయత్నం చేస్తున్నాను. శీర్షిక అంతా ద్వైతమే. ఎక్కడ ప్రారంభమై ఎక్కడ ముగుస్తుందో జీవితం. హరిత వనాల కావల ఎడారులుంటాయి. తీయని నదీ ప్రవాహం సముద్రంలో కలిసి ఉప్పునీటిగా మారుతుంది. పల్లె రంగు వెలిసిపోయిందని పట్నానికి వలస వస్తే కాంక్రీటు అరణ్యంలో ఉనికే మాయమవుతుంది. ఎన్నికల ముందు నాయకులు చిరునవ్వుల మాస్కులు ధరించి మభ్యపెడుతూ కరవాలాలు ఝళిపించి భయపెడుతుంటారు. ఆరిపోయిందనుకుని ఆదమరచి నడిస్తే నివురుగప్పిన గండంలో నిప్పులు ఎగసి పడతాయి. చేతులన్నీ ఒక్కటి కావాలని మానవహారంగా నిలబడితే మతాల కులాల స్టిక్కర్లు అంటించుకుని ఎవరికెవరమో అయి విడిపోతాం. చల్లని నీటి మడుగులో మొసళ్ళు దాగి ఉంటాయి. భవిష్య స్వప్నాలు అసంతృప్తి శూన్యంలో ఆవిరైపోతాయి. ఉదయాన్నే కుప్పెడు గింజల కోసం పిచ్చుకలన్నీ గోడపై చేరినట్టు మనసు మారుమూల ప్రకంపనలు వీణతీగలై శృతి నింపుకుంటాయి. పుష్పగుచ్చంలోంచి గులాబీ విడివడినట్లు జీవితంలోంచి ఆనందం విడిపోతుంది. యుద్ధ భీభత్సం తర్వాత విషాద పర్వం చదివే తీరాలి. రంగుల హరివిల్లై విరిసే బోగన్ విల్లాల ముందు వెన్నెల పరిమళాలు విరబూసిన రిరాణి పూలు కనిపించవు. జీవితం ఎక్కడ ప్రారంభమై ఎక్కడ ముగిసినా బతుకు మాత్రం శృతి తప్పని మధుర గీతం కావాలి. మానవత్వం పొంగిపొరలే సంగీత ఝరి కావాలి. ఇందులో మనకి అర్థం కాని పదాలు ఏమైనా ఉండొచ్చు, కానీ మొత్తంగా మనం కనుక చదివితే లేదా అటువంటి కవిత్వాన్ని మనం వినగలిగితే మనలో ఏదైతే ఆ మానవీయ కోణం ఉందో, ఏదైతే సమాజ హితాన్ని కోరుకునేటువంటి అంశం ఉందో అదంతా కూడా మనకి తెలియకుండానే మన మనస్సు పొరల్లోకి వెళుతుంది. ఒక్కసారి మనం ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, మానసికమైనటువంటి సంతృప్తిని, హృదయానందాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే చెప్తున్నా, కవులు ఏదైనా కవిత్వాన్ని కానీ ఇతరత్ర కళారూపాలని కానీ ప్రక్రియలను కానీ చేపట్టినప్పుడు క్లిష్టమైంది రాసి నేను గొప్పవాడిని, నేను గొప్ప కవిని, గొప్ప రచయితని అని అనుకుంటే అది పొరపాటు. అది ఏ అవార్డులకు పురస్కారాలకు పనికొస్తుందేమో తప్ప సామాన్య జనానికి అందుబాటులో అది లేకపోయినప్పుడు మనం ఎంత గొప్ప రచయితగా అనిపించినా, సంక్లిష్ట పదాలతో రాయగలిగేటువంటి సమర్థత మనకు ఉందని అనిపించినా జనబాహుళ్యంకి వెళ్ళదు. ఒక్కొక్కసారి చాలా గొప్ప గొప్ప, అసలు మనకి ఇప్పటికీ అర్థం కావు శ్రీశ్రీ కవితల్లో కొన్ని పదాలు, కానీ ఆయన రాసినటువంటి కవిత్వం ఝరి ఉంది చూసారా, ఆ ప్రవాహ వేగానికి మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మనలో తెలియని ఒక నిజమే కదా, సమాజం ఇలా కుళ్ళిపోతుంది కదా, సమాజాన్ని మనం మార్చలేమా అనేటువంటి మార్పు గుణం మనలో పెల్లుబుకుతుంది. అదే ఏ కవిలోనైనా ఉండాల్సింది. శ్రీమతి కె వరలక్ష్మి గారు మంచి కవయిత్రి, గొప్ప రచయిత, రచయిత్రి అని తెలియచెప్పడానికి యండమూరి వీరేంద్రనాథ్ గారు లాంటి చాలా గొప్ప గొప్ప వ్యక్తులు, ఇక స్త్రీవాద రచయితలు వాళ్ళందరూ కూడా ఆవిడకి సన్మిత్రులే. గొప్ప గొప్ప రచయితలు, కథకులు అనేవాళ్ళు కూడా ఆవిడ కథల్ని ఇష్టపడతారు. The great director పెద్ద వంశీ ఈవిడ కథల్ని ఇష్టపడతారు, ఈవిడ రాసే విధానాన్ని ఇష్టపడతారు. సో ఇట్లా అందరి చేత మన్ననలు పొందేటువంటి శ్రీమతి కె వరలక్ష్మి గారు మరిన్ని మంచి మంచి ప్రక్రియలతో కూడినటువంటి రచనలు సమాజానికి అందించాలని కోరుకుంటూ రాసిన ఆమె గారికి, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.